Hi అందరికీ నమస్తే, welcome to Aadhan media. ఇప్పుడు మనతో పాటు modern mind motivation speaker hundred X Vasu గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు
యా నమస్తే అండి. Yeah super and rock solid.
Sir? నార్మల్గా ప్రతి ఒక్కరు పేరుకు ముందు ఏదో ఒకటి పెట్టుకుంటారు, కానీ మీరెందుకు హండ్రెడ్ ఎక్స్ Vasu అని పెట్టు పెట్టుకున్నారు ఎందుకు?
అవును. హండ్రెడ్ ఎక్స్ అనేది బేసిక్గా చెప్పాలంటే మన లైఫ్లో ఏది చేసినా సరే ఒక హండ్రెడ్ ఎక్స్ ఎఫర్ట్తో చేయాలి. హండ్రెడ్ ఎక్స్ అంటే వంద రెట్లు.
ఓకే, హండ్రెడ్ పర్సెంట్ చేయాలి అంటారా?
ఏ హండ్రెడ్ పర్సెంట్ చేయాలి, అలాగే వంద రెట్లు చేయాలి. దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్స్ ఇస్తా. చాలామంది బిజినెస్లో సక్సెస్ అవుతారు, ఓకే, అలాగే ఫ్యామిలీ లైఫ్లో సక్సెస్ అవుతారు, అలాగే ఫైనాన్షియల్గా సక్సెస్ అవుతారు, స్పిరిచువల్ లైఫ్లో సక్సెస్ అవుతారు, అలాగే గివ్ బ్యాక్ టు సొసైటీ, సొసైటీకి హెల్ప్ చేయడంలో సక్సెస్ అవుతారు, అలాగే వాళ్ళు పర్సనల్ ఎంటర్టైన్మెంట్లో కూడా సక్సెస్ అవుతారు. నేనేం చెప్తానంటే ఇందులో కొంతమంది కొన్నింటిలోనే సక్సెస్ అవుతున్నారు, అన్నిట్లో సక్సెస్ అవ్వట్లేదు. ఈ హండ్రెడ్ ఎక్స్ కాన్సెప్ట్ ఏంటంటే ఈ అన్నిట్లోని బ్యాలెన్స్డ్గా ఉండడమే హండ్రెడ్ ఎక్స్. ఫర్ ఎగ్జాంపుల్ బిజినెస్లో బాగా డెవలప్ అయ్యి ఫ్యామిలీ లైఫ్ పట్టించుకోవట్లేదు అనుకోండి, ఖచ్చితంగా వాళ్ళు ఫ్యామిలీ లైఫ్లో వీక్ వీక్ ఉన్నట్టే. వాడు బాగా సక్సెస్ అవుతున్నాడు, సొసైటీకి హెల్ప్ చేయట్లేదు, లేదు వాళ్ళ రిలేషన్షిప్లో బాగోలేదు, ఫెయిల్ అయినట్టే. సో మీ లైఫ్ని ప్రతి ఏరియాని చెక్ చేసుకొని ఒక అల్టిమేట్ లైఫ్ని బ్యాలెన్స్ చేయడమే హండ్రెడ్ ఎక్స్ కాన్సెప్ట్. సో ఇది చూసినప్పుడల్లా నాకు గుర్తొస్తుంటుంది, నేను ఎక్కడ వీక్గా ఉన్నాను, సొసైటీకి హెల్ప్ చేయడంలోనా, ఇప్పుడు నేను నాలెడ్జ్ షేర్ చేస్తున్నాను, సొసైటీకి గివ్ బ్యాక్ ఇచ్చినట్టే కదా.
అంటే
నేను కొన్ని కొన్ని దాన కార్యక్రమాలు అన్నీ చేస్తుంటాను, ఏదైనా అంటే పూర్ పీపుల్కి ఏదైనా చేయడం, అది సొసైటీకి హెల్ప్ చేసినట్టే కదా.
ఓకే
అలాగే నాలెడ్జ్ షేర్ చేయడం కానీ, అలాగే ఫ్యామిలీని చూసుకోవడం కానీ, అలాగే పర్సనల్ ఎంటర్టైన్మెంట్ కూడా, ఇవన్నీ చేస్తేనే లైఫ్ అనేది ఒక అల్టిమేట్ లైఫ్ అనమాట.
ఓకే సార్, ఇప్పుడు హండ్రెడ్ ఎక్స్ Vasu అంటే ఏంటో చెప్పారు, మో మరి మోడర్న్ మైండ్ motivational speaker అని ఎందుకు పెట్టుకున్నారు మీరు?
యాక్చువల్లీ మోడర్న్ మైండ్ మోటివేటర్ అంటే చాలామంది మనం చూస్తుంటాం, ఏదైనా నీతి వాక్యాలు చెప్పాలంటే కొంచెం సూట్లు వేసుకొని ఇవి వేసుకొని అన్నీ చెప్తుంటారు. కానీ మనం అలా కాదు, మోడర్న్గా ఉంటాం. మోడర్న్గా ఉండి నీ ఆనందాలు అనుభవిస్తూ ఏది సాక్రిఫైస్ చేయకుండా నీ లక్ష్యాలు చేరుకోవడమే మోడర్న్ మైండ్ అనమాట. అంటే ఇక్కడ మనకి రెండు రకాల మైండ్ ఉంటాయండి, fixed mind and growth mind.
అంటే
Modern mind ఏంటంటే గ్రోత్ మైండ్, అంటే ప్రతిరోజు నీ గ్రోత్ ఏంటి, ఈ రోజు నువ్వేం చేసావు, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏం చేసావు అనే దాని మీద నీ లైఫ్ డిఫైన్ అవుతుంది.
ఓకే
అలాగే ఫిక్స్డ్ మూఢనమ్మకాలు మైండ్లో పెట్టుకోకుండా ప్రాక్టికల్గా ఆలోచించి ప్రాక్టికల్ వేలో ఒక లక్ష్యాన్ని సాధించాలి. అలాగే నువ్వు హ్యాపీగా ఉండాలి, నీకు ఇష్టమైన పని చెయ్యాలి. That is called modern mind. అంటే వేరే వాళ్ళ కోసం నీ ఇష్టాలు అభిప్రాయాలు చంపుకొని బతకూడదు, నీ కోసం నువ్వు బతికి హ్యాపీగా ఉంటేనే నీ ఫ్యామిలీ బాగుంటుంది, సొసైటీ బాగుంటుంది.
ఓకే
అలా మోడర్న్ మైండ్గా హ్యాపీగా ఆనందంగా ఉంటూ ఇచ్చే స్పీచెసే మోడర్న్ మైండ్ మోటివేటర్ అనమాట.
అంటే సార్ ఇప్పుడు మోటివేషన్ స్పీకర్స్ అంటే అందరూ కూడా సూట్ వేసుకొని కొంచెం డిగ్నిటీతో చెప్తూ ఉంటారు.
అఫ్కోర్స్ నేను కూడా కొన్ని వీడియోలు సూట్ వేసుకొని చేశాను.
మరి మరి ఎవరిని ఉద్దేశించి అంటున్నారు అంటారు?
నేను అంటే ఒకటి చెప్తున్నానండి, మనం ఇలాగే ఉండాలి అని కొంతమంది ఫిక్స్డ్ మైండ్ సెట్ రాసుకుంటారు, దాన్ని బద్దలు కొట్టాలి. నేను ఫైనల్గా ఏం కావాలి, మనం మోడర్న్గా ఆలోచించడం అంటే అడ్వాన్స్డ్గా ఆలోచించడం, గ్రోత్ వైపులో ఆలోచించడం.
ఓకే
ఒకరి కోసం నీ ఇష్టాలు అభిప్రాయాలు చంపుకొని బతక్క, నీ- ఇక్కడ ఏం చేయాలి మోడర్న్ మైండ్ అంటే నీ వల్ల సొసైటీకి అంటే అన్యాయం జరగకూడదు. ఫస్ట్ పాయింట్, ఫ్యామిలీకి అన్యాయం జరగకూడదు, అలాగే నీ ఫ్రెండ్స్కి అన్యాయం జరగకూడదు, నీ ఎంప్లాయీస్కి అన్యాయం జరగకూడదు. వీళ్ళందరినీ సంతోష పెడుతూ నువ్వు కూడా హ్యాపీగా మోడర్న్గా ఉండాలి.
సో ఆ విధంగా అంటున్నారే తప్ప ఎవరిని ఉద్దేశించి కాదంటారు.
ఆ విధంగా ఉండాలి. ఎవరిని స్టైలిష్గా ఉండాలండి. ఇప్పుడు ఆ, నమస్కారం, మీరు బాగున్నారా, ఇలా చేయండి అలా చేయండి అంటే ఆ, ఎందుకు ఉండకూడదు?
Okay sir, actually motivation speaker అంటే స్టైలిష్ గా ఎలా ఉంటారండి అసలు?
దాన్ని బ్రేక్ చేయాలి అంటున్నాను. అడ్వాన్స్డ్ థింకింగ్, బ్రాడ్ మైండ్ అంటే ఏంటంటే లిమిట్ దాటి ఆలోచించాలి.
ఓకే,
ఇక్కడ నేను సో- అందరికి ఉపయోగపడుతూ, ఫ్యామిలీకి ఉపయోగపడుతూ, సొసైటీకి ఉపయోగపడుతూ నీకు నచ్చినట్టు బతికితే తప్పేంటి? లక్ష్యాలు సాధించాలి.
అలా అన్నారు ఓకే, కానీ మోటివేషన్ స్పీకర్ అంటే ఒక స్టైలిష్ గా ఉండాలి, ఒక డిగ్నిటీతో ఉండాలి అనేది.
ఎస్, దానికోసమే మో యా డిగ్నిటీగా ఉండాలి. కంటెంట్ చూడాలి first of all. First of all content ఇప్పుడు యూనిక్గా ఉండాలండి, కానీ స్టూపిడ్గా ఉండకూడదు.
Okay
Unique but not stupid. Modern mind అంటే ఏంటి? ఇప్పుడు మనం కొంతమంది పబ్బులకి వెళ్తాం, అరే ఇలా అడ్వాన్స్ అలా వాళ్ళు ఏంటి స్టూపిడిటీగా కొంత వేరే డ్రెస్సింగ్. ఇక్కడ అలా కాదు, మోడర్న్గా ఉంటూ సొసైటీకి ఉపయోగపడాలి.
ఓకే,
అలాగే నీకు నువ్వు ఉపయోగపడాలి, నీకు నువ్వు సాటిస్ఫాక్షన్గా ఉండాలి. ఒకరి కోసం ఇప్పుడు ఇష్టం లేని జాబులు చేయడం, ఇష్టం లేని ఫ్రెండ్స్తో మాట్లాడడం, దాన్ని బదలు కొట్టాలన్నమాట. దాని
అంటే ఎవ్వరు కూడా అలా ఉండరు. అంటే ఇప్పుడు మోటివేషన్ స్పీకర్ అనేది వేరు, ఇది వేరు కాబట్టి నేను ఇంకా దాని గురించి ఆర్గ్యుమెంట్ చేయాలి అనుకోవట్లేదు sir, sorry.
ఆ, అవును. Yeah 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 yeah
so నేను మీకు ఒకటి చూపిస్తాను, దాని మీద మీ ఒపీనియన్ ఏంటో చెప్పండి.
yeah
ఇప్పుడు ఇక్కడ ఒకటి వచ్చింది సార్, బిర్యానీ ఆకుతో ఇలా చేస్తే రెండు రోజుల్లో మీ కోరికలు తీరుతాయి అనేది.
అవునా?
దీని మీద మీ ఒపీనియన్ ఏంటి?
సూపర్ అండి. నిజంగా నా నాకు నిజంగా ఒక వంద కోట్లు వెయ్యి కోట్లు కావాలి. ఒక సినిమా హీరో అవ్వాలనుకుంటున్నాను, ఒక మంచి ప్రొడ్యూసర్. నిజంగా అలా జరిగితే జరిగితే మంచిదేమో నిజంగా.
మీరు మీరు అంటే మీ ఒపీనియన్ ఏంటనేది కావాలి నాకు.
ఆ, నా నా ఒపీనియన్ నా ఒపీనియన్ కావాలా? మోడర్న్ మైండ్ అంటే ఇలాంటి ఇలాంటి మూఢనమ్మకాలు బద్దలు కొట్టాలన్నమాట. ఇక్కడ నేను దేవుడికి కానీ లేదంటే వేరే వాళ్ళకి కానీ వ్యతిరేకం కాదు, కానీ మోడర్న్ మైండ్ మోటివేటర్ ఏంటంటే వీళ్ళు ఏ బేస్ మీద చెప్తున్నారు అసలు, ఇది దేనికి ఎలా ఎలా తీరుతాయి అంటే వీళ్ళు ఏమంటున్నారు అంటే దీని మీద డిపెండ్ అయితే నీకు డబ్బు వస్తుంది అని చెప్తున్నారు. ఓకే, ఒకవేళ నిజంగా అలాగే డిపెండ్ అయితే ఓకే, మరి వాళ్ళు ఎందుకు స్టూడియోలో కూర్చొని చెప్తున్నారు? ఫస్ట్ క్వశ్చన్.
అది మీరు వాళ్ళని అడగాలి.
అదే అదే నేను వాళ్ళనే క్వశ్చన్ చేస్తున్నాను. ఇప్పుడు the great KCR గారు అంటే మన ఎవరైతే ఇప్పుడు సీఎం ఎవరైతే ఉన్నారో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు, అలాగే వై- వైజాగ్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు.
రేవంత్ రెడ్డి గారు.
ఇలా చేస్తే మన టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్లో ఈ లెసన్ పెట్టొచ్చు కదా, ఇంకెందుకు అందరూ స్కూల్కి వెళ్ళడం, కాలేజ్కి వెళ్ళడం? ఈ కోరికలు తీర్పేటప్పుడు అందరూ ఐఏఎస్ చదవడం ఎందుకు, ఐపీఎస్లు చదవడం ఎందుకు? సో ఒకసారి ఈ ఆనిముత్యం వీడియో చూద్దామండి, ఒకసారి ప్లే చేయండి, అసలు ఏం చెప్పారో చూద్దాం.
వాడద్దు. ఓకే. రాసేసిన తర్వాత ఏ టైంలో అయినా పర్లేదమ్మా, మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ నైట్ కానీ ఎప్పుడైనా రాసుకో, మీ ఇష్టం.
ఆ, ఆ,
రాసేసి దాన్ని ఫ్లేమ్ మీద పెట్టేసి కాల్చేయండి. అది కాలుతున్నప్పుడు అది ఎంజాయ్ చేయండి.
ఆహా.
అది మొత్తం యాష్ అయిపోతుంది.
రాసేసి
విందాం సార్, పూర్తిగా విందాం.
యాష్ అయిపోయిన తర్వాత ఇలా చేత్తో మెదిపేసేయండి జాగ్రత్త. యాష్ ఎక్కడా కూడా నేల మీద కానీ ఇంట్లో మీద ఇంట్లో ఎక్కడ గచ్చు మీద కానీ పడనివ్వద్దు. యాష్ అంతా ఇట్లా బాగా ముద్దలాగా ఇలా పొడిగా చేసేసుకుని గుప్పెట్లో ఇలా వేసుకుని మీకు టెర్రస్ ఉంటే టెర్రస్, బాల్కనీ ఉంటే బాల్కనీ, ఎక్కడైతే అక్కడ మీరు ఇండివిజువల్ హౌస్ అయితే టెర్రస్ అని ఊదేసేయండి పైకి యూనివర్స్ లోకి, కింద ఊదకండి.
బాబా! ఏమి చెప్తిరి? ఏమి చెప్తిరి? హ్మ్. ఆహా!
ఎందుకంటే మీరు గాడ్స్ కి పంపిస్తున్నారు ఈ మెసేజ్ ని, నాకు ఈ కోరిక నెరవేరాలి, నెరవేరిపోయింది, thank you so much అని ఊహించేసుకుంటాం.
ఆహా! అబ్బా! ఆహా!
ఎప్పుడైతే మీరు అలా ఊహించేసుకుని పంపించేస్తారో అతి త్వరగా అతి శీఘ్రంగా మీ కోరికలన్నీ నెరవేరుతాయి.
హ్మ్.
బ్లూ కలర్ పెన్ తో కానీ గ్రీన్ కలర్ తో కానీ రాయండి. బ్లాక్.
విన్నారు కదా సార్, దీని గురించి మీ ఒపీనియన్ ఏంటి?
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా! ఏమి చెప్తిరి? ఏమి చెప్తిరి? ఎప్పుడు ఇలాగే చెప్తిరా? లేకపోతే అప్పుడప్పుడు మార్చి చెప్తిరా? సూపర్ అండి. అంటే వీళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రజల్ని బద్దకస్తులు, సోమరిపోతులు తయారు చేస్తున్నారు. నిజంగా అది వర్కౌట్ అయితే వాళ్ళు ఎందుకు ఆ స్టూడియోలో వచ్చి చెప్పాలి? వాళ్ళే చేసుకోవచ్చు కదా!
వాళ్ళకి వర్కౌట్ అయిందేమో.
ఎలా ఎందుకు వర్కౌట్ అవుతుంది? ఇప్పుడు ఒకటే అండి, లాజికల్గా ప్రాక్టికల్గా థింక్ చేయకుండా ఇది చేస్తే డబ్బు వచ్చేస్తుంది అంటే టెన్త్ క్లాస్లో ఇంటర్మీడియట్లో రెమెడీస్ పెట్టచ్చు కదా. మరి ఎందుకు అందరూ ఉద్యోగాలు చేయాలి, మీరు ఎందుకు ఉద్యోగం చేయాలి, లేదా ఐఏఎస్ ఐపీఎస్లు ఎందుకు చేయాలి? ఇక్కడ ఒకటండి, ప్రజల్ని సోమరిపోతులు తయారు చేసే ఫ్యాక్టరీ ఇది. లా ఆఫ్ అట్రాక్షన్ అనే ఒక అద్భుతమైన కాన్సెప్ట్ ఉందండి. కాకపోతే లా ఆఫ్ అట్రాక్షన్ ఏం చెప్తుంది, దాన్ని బేస్ చేసుకుని ఈ రెమెడీలు పెట్టుకుంటున్నారు వీళ్ళు. అంటే అది ఏం చెప్తుంది, ఏ పని చేయకండి అట్రాక్ట్ చేసుకుంటూ వచ్చేస్తుంది. నేను లా ఆఫ్ అట్రాక్షన్ అబద్ధం అని చెప్పట్లేదు, ఎందుకంటే గతంలో నేను రియల్ ఎస్టేట్లో నేను చేశాను.
మీరు చాలా వీడియోస్ చేశారు, నేను ఇప్పుడు నెక్స్ట్ అదే అడుగుదాం అనుకున్నాను. కాకపోతే ఇక్కడ ఇక్కడ ఒక క్వశ్చన్ సార్, మీరు వీళ్ళని ఖండిస్తున్నారా, అంటే వీళ్ళ మాటల్ని వ్యతిరేకిస్తున్నారా, లేకపోతే వీళ్ళని వ్యతిరేకిస్తున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ నేను వీళ్ళని ఖండించట్లేదు, వీళ్ళు చెప్పే కాన్సెప్ట్ని ఖండిస్తున్నాను. నా మనుషులంతా సమానత్వం అండి. ఎవరైనా వీళ్ళు చెప్పే కాన్సెప్ట్ ఏంటంటే లా ఆఫ్ అట్రాక్షన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది, కానీ ఎంతవరకు ten percent, ninety percent eighty percent మీరు యాక్షన్ చేయాలి. మీరు ఏదైనా ప్రయత్నిస్తే భగవంతుడు కానీ యూనివర్స్ కానీ హెల్ప్ చేస్తుంది. వీళ్ళు ఒక్కలేని యాక్షన్ గురించి మాట్లాడుతున్నారండి. యాక్షన్ చేయకంటే బిర్యానీ ఆకు మీద పౌడర్ రాసుకొని రాస్తే ఎంతమంది పాపం లాజికల్గా ఆలోచించకంట ఏ పని చేయకుండా ఉద్యోగాలు మానేసి కొంతమంది గవర్నమెంట్ జాబ్ మానేసి చేస్తున్నారండి.
ఓకే సార్, ఆవిడ అక్కడ అది అనలేదు కదా సార్, అంటే ఉద్యోగం మానేసేయండి మీరు సంపాదించకండి అని ఈవిడైతే అనలేదు కదా నార్మల్గా.
అనలేదు అంటే ఇండైరెక్ట్గా చెప్పరే, డైరెక్ట్గా చెప్పరండి. ఇండైరెక్ట్గా మీరు ఇది ఒక్కటి చేస్తే కోటీశ్వర్లు అయిపోతారంటే ఉదయం నుంచి రాత్రి వరకు ఇంక అదే చేసుకొని ఉంటారు. చాలామంది ఈ వీడియో కింద కామెంట్ పెట్టమని, ఎంతమంది మూర్ఖ ఏ పని చేయకంటే నాకు ఎంతో లా ఆఫ్ అట్రాక్షన్ కాల్స్ వస్తాయండి. వాళ్ళు మా టీంకి కాల్ చేస్తాం, సార్ నేను ఇది ఇదే చేసుకుని ఉండిపోయానంటే నీ నువ్వు చెయ్యు కాదనట్లేదు, ఇలా కాదు, విజువలైజేషన్ అఫర్మేషన్ ఖచ్చితంగా పనిచేస్తాయి. బట్ నువ్వు ఉదయం నుంచి రాత్రి వరకు ఎంత కష్టపడుతున్నావు నీ లక్ష్యం కోసం, అది చెప్పేదే మోడర్న్ మైండ్ అనమాట.
మనకు కావాల్సింది అది. అవును.
గ్రోత్ మైండ్లో ఉండాలండి. గ్రోత్ అనేది ఎప్పుడు వస్తుందంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నువ్వు ఎంత కష్టపడ్డావు, స్కిల్స్ ఏం నేర్చుకున్నావు, లాజికల్ మార్కెటింగ్ ఏం చేసుకుంటున్నావు నువ్వు, లేదా నాలెడ్జ్ ఏం పెంచుకున్నావు, నీ టాలెంట్ ఏం పెంచుకున్నావు, దాని మీద చెప్పాలి. కానీ టాలెంట్ పెంచుకుని స్కిల్స్ పెంచుకుని అని చెప్తున్నారండి.
ఓకే,
ఎవరైనా ఒకటి గుర్తుపెట్టుకుంటే ఐఏఎస్లు ఐపీఎస్లు చదవాలన్నా లేదంటే ఒక ఒక ఫీల్డ్లో ఎదగాలన్నా స్కిల్ బట్టి తీసుకుంటారా, ఇవి చేస్తే తీసుకుంటారా
స్కిల్ని బట్టే తీసుకుంటారు.
కదా? నీ నీకు స్కిల్ ఉంటేనే పబ్లిక్ నాలెడ్జ్ ఉంటేనే మీకు హైయెస్ట్ పోస్ట్ వస్తుంది.
ఎదగగలం మనం
దానికి భగవంతుడు నమ్మకాలు పెట్టుకొని ఏదైనా రెమెడీ చేస్తే టెన్ పర్సెంట్ వస్తుంది. కానీ ఏమీ చేయకంటే ఇది ఒక్కటే వస్తుందని ప్రజల మీద రుద్ది రుద్ది మూఢ మూఢనమ్మకాలు కాదంటారా ఇది?
సార్. మూఢనమ్మకాలు అనేవి ఉన్నాయి, నేను కాదనట్లేదు.
అవును అవును
కానీ సైన్స్ పుట్టక ముందు నుంచే మూఢనమ్మకాలు అనేవి ఉన్నాయి.
అవును.
కానీ మీరు దాన్ని ఎంతవరకు ఇది చేస్తున్నారంటారు?
నేను హండ్రెడ్ పర్సెంట్ అయితే ఖండిస్తానండి.
ఇందాక మనం మాట్లాడుకున్నప్పుడు కూడా మీరు ఖండిస్తున్నాను అంటారు, కానీ సైన్స్ పుట్టక ముందు నుంచి కొన్ని వందల సంవత్సరాల నుంచి కూడా ఈ మూఢనమ్మకాలని అన్ని, అంటే అన్ని కూడా కాదు, కొన్ని మాత్రం నమ్మాలి కదా మనం.
హండ్రెడ్ పర్సెంట్ నేను ఖండిస్తున్నా ఇక్కడ. అవును అవునవును అవును నేను హండ్రెడ్ పర్సెంట్ నమ్మాలి. నేను టెంపుల్కి వెళ్తాను, దేవుడి కొబ్బరికాయలు కొడతాను అన్ని, కానీ దేవుడైతే నన్ను స్పెషల్గా చూడడు. నేను ఎన్నో కార్యక్రమాలు ఈ మధ్య వన్ ల్యాక్ నేను రాముడి గుడికి కూడా ఇచ్చా. నేనేం చెప్తున్నానంటే మేడం, భగవంతుడు నమ్మాలి. భగవంతుడు ఏదో చేస్తాడని మనం చూస్తున్నాం, మనం ఏదో చేస్తామని భగవంతుడు చూస్తున్నాడు.
భగవంతుడు ఎందుకు చూస్తాడండి?
ఎందుకు చూడమ్మా? నీలో ఉన్న క్వాలిటీస్, నువ్వేం చేస్తున్నావు, సొసైటీకి ఏమైనా చేస్తున్నావా, హెల్ప్ చేస్తున్నావా, డైలీ కష్టపడుతున్నావు.
ఆ అవి చూస్తాడు.
స్వధర్మ పరిపాలన ఫస్ట్, స్వధర్మ పరిపాలన నెక్స్ట్ పరధర్మ పరిపాలన.
కాకపోతే
స్వధర్మ పరిపాలన చేయకంట నువ్వు రెమెడీలు చేసి ఇంట్లో కూర్చుంటే భగవంతుడు ఎందుకు నీకు సపోర్ట్ చేస్తాడు?
ఆ దానికి ఒప్పుకుంటున్నాను, దానికి ఒప్పుకుంటున్నాను.
అవును అవును.
కానీ నేను ఇచ్చేస్తేనే నువ్వు వచ్చేస్తావు అనేది దేవుడు అయితే కోరుకోడు కదా.
ఇక్కడ ప్రకృతి, నువ్వు యూనివర్స్ యూనివర్స్ అనే మాట, యూనివర్స్ ఎవరు లవ్ చేస్తుంది? యాక్షన్ చేసేవాళ్ళు లవ్. Universe loves action. వీళ్ళు ఏం చేస్తున్నారు? అట్రాక్షన్ అనే సిద్ధాంతం ఒకటే చెప్తున్నారు, యాక్షన్ అనే సిద్ధాంతం చెప్పట్లేదు. అట్రాక్షన్ తప్పు అనట్లేదు నేను. ఈ వీళ్ళు కూడా నాకు పర్సనల్గా వ్యతిరేకమే. వీళ్ళు చెప్పే కాన్సెప్ట్ మీద ప్రజలు మూఢనమ్మకాలకు వెళ్ళిపోతున్నారు. నేను ఇప్పుడు ఒకవేళ ఈవిడ చెప్పిందే చెయ్యండి, కానీ నైంటీ పర్సెంట్ మీరు లక్ష్యం కోసం కష్టపడండి అంటున్నాను. ఇక్కడ లా ఆఫ్ అట్రాక్షన్ అనేది ఉంది, విజువలైజేషన్ అనేది ఉంది, భగవంతుడు అనేవాడు ఉన్నాడు. కానీ మనం పురుష ప్రయత్నం చేయకంట చేస్తే ఆ యొక్క ఎఫెక్ట్ మీరే బద్దకస్తులు అయిపోతున్నారు. సోమరిపోతుల నుంచి బద్దకస్తులుగా బయటకు పెట్టే ప్రోగ్రామ్ ఈ మోడర్న్ మైండ్ అనమాట. ఇక్కడ ఎవరిని ఖండించట్లేదు, వ్యతిరేకించట్లేదు.
ఓకే, అంటే ఇప్పుడు ప్రజల్ని బద్దకస్తుల్ని చేయడానికి కారణం ఇలాంటి వీడియోస్ అంటారా?
ఇలా ఇలాంటి వీడియోస్ హండ్రెడ్ పర్సెంట్ నూటికి నూరు పర్సెంట్ ఇటువంటి వీడియోసే. విజువలైజేషన్ చేయండి, అఫర్మేషన్ చేయండి, బట్ ఎయిటీ పర్సెంట్ కష్టాన్ని నమ్ముకోండి, స్కిల్స్ పెంచుకోండి.
మీరు అన్నది నిజమే, ఒప్పుకుంటాను సార్.
అవును.
కాకపోతే వీళ్ళని ఏ విధంగా ఖండిస్తున్నారు అంటారు?
వీళ్ళు ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ చాలామంది ఏం చెప్తారంటే మోటివేటర్స్, వాళ్ళకి వేరే పని పాట ఉండదండి, అంటే వేరే బిజినెస్లు ఏం చేయరు, ఓన్లీ ఈ స్టూడియోలకు వచ్చి చెప్తారు. ఎందుకు చెప్తుంటారంటే వేరే పని పెట్టుకుంటే ఎక్కువ ఆలోచించాలి, టీంని మెయింటైన్ చేయాలి, బిజినెస్ చేస్తే సర్వీస్ ఇవ్వాలి. మార్కెట్లో ఎప్పుడైనా డబ్బు ఎలా రీచ్ అవుతారు తెలుసండి? నువ్వు ప్రోడక్ట్ లేదా సర్వీసు మార్కెట్లో ఇవ్వాలి, దానికి ఇస్తారు డబ్బు.
అయితే ఇక్కడ అయితే మీరు ఇందాక ఒక మాట అన్నారు సార్, అంటే వీళ్ళకి పని పాట లేకుండా వచ్చి వీడియోస్ చేస్తారు అని.
అవును అవును ఆహా అవునవును అవును అవును.
మీవి చాలా వీడియోస్ చూసాం మేము గతంలో కానివ్వండి, ఇప్పుడు కూడా కొన్ని కొన్ని ఇస్తున్నారు. మరి మీరు కూడా పని పాట లేకుండానే ఇస్తున్నారు అనుకోవచ్చా?
Wow wow wow, what a logical question. నాకు మీలాంటి యాంకరింగ్ నాకు కావాలి నిజంగా నిజంగా.
నేను అడిగిన దానికి చెప్పండి, అడిగిన దానికి చెప్పండి.
నేను అదే చెప్తున్నాను, Super question. నేను కూడా స్టూడియోలకి చాలా ఇంటర్వ్యూలు ఇచ్చాను. ఒక్క వీడియోలో కూడా యాక్షన్ గురించే నేను మాట్లాడతాను, అంతే తప్ప యూనివర్స్ అనేది ఉందని నేను చెప్తాను, లా ఆఫ్ అట్రాక్షన్ ఉందని చెప్తాను. మీరు నా ప్రతి వీడియో చూడండి, హండ్రెడ్ ఎక్స్ vasu వీడియోస్లో ఎక్కడ కూడా పని చేయకంటే డబ్బు వస్తుంది, పని చేయకంటే మీరు ఎదుగుతారని నేను చెప్పలేదు. మీ స్కిల్స్ నేర్చుకోండి, నాలెడ్జ్ నేర్చుకోండి అని చెప్తాను. ఇంకొకటి, నేను ఇలా చెప్తానంటే నాకున్న ఫ్రీ టైంలో టూ అవర్స్ వన్ అవర్ పెట్టుకొని వీడియో షూట్లు చేస్తుంటాను. కానీ నా business construction and real estate ఉంది.
అంటే ఇప్పుడు వీళ్ళకి కూడా వ్యక్తిగతంగా ఏవో బిజినెసెస్ ఉంటూనే ఉంటాయి కదా సార్. ఓన్లీ ఒక్క వీడియోస్ చూసి వాళ్ళ అలా అనడం అయితే కరెక్ట్ కాదు కదా.
నూటికి నైంటీ పర్సెంట్ ఏమి చేయరు వాళ్ళు. ఆహా! నూటికి ను- చాలా మంది మోటివేటర్లు ఉన్నారమ్మా, నూటికి నైంటీ పర్సెంట్ ఏమీ చెయ్యరు. నేను దాదాపు ఈ ఫీల్డ్లో ఆరు సంవత్సరాల నుంచి ఉన్నాను. మోటివేషన్లో డబ్బు రాదు, ఎక్కువ రాదు. బిజినెస్లు చేస్తేనే డబ్బు వస్తుంది. కానీ వీళ్ళు ఎక్కువగా బిజినెస్ చేసే అంత లాజికల్ మైండ్ ఉండదు. కావాలంటే ఏ మోటివేటర్నైనా చెక్ చేసుకుని వాళ్ళకైతే బిజినెస్లు ఉండవు. నో డౌట్, ఈ బండ గుద్దిగా నేను చెప్తున్నాను నేను.
ఓకే.
మరి నీ- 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 నేను అది ఉండదని కాబట్టి నే- నాకు రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తున్నా, పబ్లిక్లో అందరికీ తెలుసు.
అంటే మీకు ఉన్నాయంటారా?
నేను ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తున్నా. ఇప్పుడు కన్స్ట్రక్షన్ మీద స్టార్ట్అప్ పెట్టాను, ఒక ప్రొడక్షన్ కంపెనీ కూడా ఎంటర్టైన్మెంట్లో పెట్టాను.
ఓకే.
ఎందుకంటే అంటే బిజినెస్ చేయడం అంటే డబ్బులు సంపాదించడం కోసం కాదు, మనం వేరే వంటి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి, దానివల్ల ట్యాక్స్లు కట్టచ్చు, దాని మనీ సర్క్యులేషన్ అవుతుంది. అలాగే కొంతమందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయొచ్చు కదా, సర్వీస్ అండ్ ప్రొడక్ట్ ఇవ్వచ్చు కదా. ఇప్పుడు డైలీ నేను కూడా వీడియోలు హ్యాపీగా motivation చేస్తూ what about me, my growth ఏంటి, నేనేం సాధించానని.
సరే, మీరు ఏం సాధించాలనుకుంటున్నారు ఇప్పుడు ఈ వీడియోస్ పరంగా?
నాకు ఈ వీడియోస్ పరంగా ఏంటంటే వీళ్ళు చెప్పారని నేను తప్పనట్లేదు, కానీ ఇక్కడ ఏంటంటే concept wrong. Law of attraction అని ఒక బుక్ ఉంటుంది, రహస్యం అని. ఆ బుక్ తీసుకొచ్చి విపరీతంగా రుద్దుతున్నారు అన్నమాట. దానివల్ల సోమరిపోతులు తయారవుతున్నారు. కాకపోతే ఏంటంటే యాక్షన్ చెప్పట్లేదు,
అంటే రహస్యవాణి అనేది అది బుక్ తప్పంటారా?
రైట్? అది హండ్రెడ్ పర్సెంట్. కానీ అందులో యాక్షన్ అనేది లేదు, స్కిల్స్ పెంచుకోవడం అనేది లేదు, ఎక్స్పర్ట్ అవ్వాలని లేదు. ఉదయం నుంచి రాత్రి వరకు ఎంతోమంది ఎంప్లాయీస్ ఉన్నారమ్మా, ఎంతోమంది బిజినెస్ చేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏ పని చేయకుండా ఇంట్లో విజువలైజేషన్ చేసుకొని అలాగే ఏ పని చేయట్లేదు. నాకు ఎన్నో ఫోన్స్ వస్తున్నాయి. కొంతమంది స్ట్రగుల్, ఇప్పుడు నీకు డబ్బు కావాలంటారు, ఈఎంఐ వాడు వస్తాడు, నేను విజువలైజేషన్ చేసుకుంటాను, నాకు డబ్బు వస్తుంది, ఉండు వెయిట్ చేయమంటే వెయిట్ చేస్తాడా?
అందరూ అలా లేరు కదా సార్. ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ పీపుల్స్లో టెన్ పర్సెంట్స్ ఉన్నారు కానీ అందరూ అలా లేరు కదా.
ఎక్కువ ఎక్కువ నైంటీ పర్సెంట్ పీపుల్ అలాగే ఉన్నారమ్మా. పాపం ప్రజలకి ఆలోచించే తత్వం ఉండట్లేదు. నేను డిపెండ్ నేను నీ మీద నువ్వు ఎక్కువ డిపెండ్ అవ్వు, యూనివర్స్ మీద టెన్ ట్వంటీ పర్సెంట్ డిపెండ్ అవ్వు, గాడ్ మీద కూడా. కానీ ఇక్కడ ఏం చేస్తున్నా, డిపెండ్ అంతా ఎవరో ఏదో డిపెండ్ అయిపోతున్నారు. ఆ డిపెండెన్సీని తగ్గించి నువ్వు హండ్రెడ్ ఎక్స్లో వర్క్ చేయాలనే ఉద్దేశం నాది.
ఓకే
నువ్వు ఎఫర్ట్ పెట్టాలి, effort cures everything, action cures everything, effort matters అనమాట. ఇక్కడ ఎఫర్ట్ పెట్టకంట నా గురువు ఏదో చేస్తాడు, ఈ జాతకాలు ఏవో జరుగుతాయి, లేదా నిమ్మకాయలు పెట్టుకుంటాను, లేదా బిర్యానీ ఆకు మీద రాస్తాను, ఏంటిది బుల్షిట్ కాకపోతే, నాన్ సెన్స్ కాకపోతే.
సార్, ఇప్పుడు వరకు ఓకే, కానీ జాతకాల మీద మాత్రం అది ప్రతి ఒక్కరు కూడా నమ్ముతూ ఉంటారు.
హండ్రెడ్ పర్సెంట్ జాతకాలు జాతకాలు కూడా నమ్మమంటాను నేను. కానీ
సార్, మీరు ఎలా మాట్లాడుతున్నారంటే నేను నమ్ముతాను నమ్మను బుల్షిట్ అంటున్నారు ఇలా.
కాదు కాదు పర్సంటేజ్ చెప్తున్నాను, పర్సంటేజ్ చెప్తున్నాను, నేను ఖండించట్లేదు. నైంటీ పర్సెంట్ నిన్ను నువ్వు నమ్ముకో, టెన్ పర్సెంట్ సపోర్ట్ తీసుకో.
మీరు ఆ మాట ఇప్పుడు ఒక మాట అంటున్నారు, ఇందాక ఒక మాట అంటున్నారు.
అరే నేను లాజికల్గా చెప్తున్నాను. నేను ఎవరి నమ్మకాలు నేను ఉద్దే ప్రజలు నమ్మకాలకు వ్యతిరేకంగా మాట్లాడితే ప్రజలకు నచ్చదు, ఎందుకంటే రుచికరమైన మాటలు మాట్లాడాలి. కానీ నేను ఏం చెప్తున్నా అంటే నేను కూడా భగవంతుని నమ్ముతా, అన్నీ నమ్ముతా, బట్ దానికి టెన్ పర్సెంటే, eighty ninety percent effort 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 hundred X అంటే హండ్రెడ్ ఎక్స్ ఎఫర్ట్ పెట్టారు.
ఓకే
అప్పుడు నీలో ఉన్న బద్ధకం పోయి ఒక సూపర్ హీరో బయటకు వస్తాడు, ఒక ఎనర్జీ బయటకు వస్తుంది. నిన్ను చూస్తే మీ పిల్లలు కూడా ఏమనుకుంటారు, నువ్వు కష్టపడతావు, స్కిల్స్ పెంచుకుంటున్నావు, ట్రాన్స్ఫర్మేషన్ ఉంటుంది.
ఓకే
నిజానికి చెప్పాలంటే హండ్రెడ్ ఎక్స్ మోడర్న్ మైండ్ అంటే గ్రోత్కి సంబంధించింది. ఎవ్రీడే గ్రోత్ ఉంటే నీలో ఒక హ్యాపీనెస్ వస్తుంది.
ఇప్పుడు ఇదే చేసేసుకొని గ్రోత్ రాకపోతే ఎలా? Growth is a real happiness అమ్మ. అది చెప్పేది మోడర్న్ మైండ్ కాన్సెప్ట్ అన్నమాట.
సో మీరు అందుకే ఈ బైలోకి దిగాను అంటారు.
యా హండ్రెడ్ పర్సెంట్ నా బిజినెస్ నా రియల్ ఎస్టేట్ చేసుకుంటూ ఇలాంటి లా ఆఫ్ అట్రాక్షన్ నేను చెప్తా, బట్ ఏంటంటే అథెంటిక్ వేలో, లాజికల్ వేలో, యాక్షన్ ఓరియంటెడ్ అనమాట.
ఓకే. సో చూసారు కదండి ఈ వీడియో. అయితే ఎవరు కరెక్ట్, ఎవరు ఈయన చెప్పేది ఏంటి, మీకు ఏమర్థమైంది అనేది కింద కామెంట్లో చేయండి. Thank you అండి. Thank you sir, thank you so much.
Thank you.